అందరికీ నమస్తే అండి. ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాం చూడండి. అంబటి రాంబాబు తను మాట్లాడిన మాటలు అన్నమాట. అధికార మదమా కులహంకారమా అని చెప్పేసి అని AB వెంకటేశ్వరరావు గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు మాట్లాడిన మాటలు అన్నమాట. తన దాకా వస్తేనే కానీ నొప్పి తగలదు, వాళ్ళ దాకా వస్తే అప్పుడు నొప్పి తెలుస్తుంది అన్నమాట. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదంటే AB వెంకటేశ్వరరావు గారిని కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వీళ్ళు మొట్టమొదటిగా మాట్లాడేది ఏంటండి, కులాన్ని తీసుకొచ్చి కమ్మ అని చెప్పేసి అని ప్రెస్ మీట్లు పెట్టి అమరాబూతులో మాట్లాడేవారు వీళ్ళే. అంబటి రాంబాబు కూడా మాట్లాడాడు గతంలో, చాలా సందర్భాల్లో మాట్లాడాడు. ఇవాళ AB వెంకటేశ్వరరావు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానిపైన వీళ్ళకి నొప్పి తగిలేసి రాజకీయాల్లో హుందాతనం ఉండాలి, వ్యక్తిగత విమర్శలు చేయకూడదు, ఇది వీళ్ళు చెప్తున్నారు. విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్తున్నారు వ్యక్తిగత దూషణలు చేయకూడదు అని చెప్పేసి అని. మరి జగన్మోహన్ రెడ్డి మీలాంటి వ్యక్తుల చేత నువ్వు కానీ, అంబటి రాంబాబు, కొడాలి నాని కానీ, రోజా కానీ, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, లేదంటే ఆ జోగి రమేష్ కానీ, వీళ్ళందరి చేత కూడా తన పక్క నుండి ఒక సభ పెట్టుకొని ఆ సభలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూర్చొని వీళ్ళ చేత అమ్మనాబూతులు తిట్టించేసినప్పుడు ఆ హుందాతనం ఎక్కడ పోయింది నాకు అర్థం కావట్లా. సరే ఒకసారి అంబటి రాంబాబు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా వినండి.
అనుభవం ఉంటే ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకు ఈ విషయాలు నేను చెబుతున్నానంటే, ఈ మధ్యకాలంలో రాజకీయాల్లో కానీ మరొక చోట కానీ దూషణ భూషణలు పెరిగిపోయి హద్దులు దాటి మాట్లాడుతున్నారు. అది ఎవరైనా కావచ్చు, అది తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు.
కాదు కాదు కాదు, ఆ సంస్కృతిని తీసుకొచ్చిందే మీరు. రాజకీయాల్ని రాజకీయంగా కాకుండా వ్యక్తిగత దోషాలతో మొదలుపెట్టిందే మీరు. మీరు 19 నుంచి 24 వరకు మీ అధికార ప్రతినిధులు కావచ్చు, లేదంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మీరు మాట్లాడిన భాష మొదలుపెట్టింది ఎవరయ్యా అంటే మీరే. పక్క రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు నవ్వుకునేవారు మనల్ని చూసి. ఆంధ్రప్రదేశ్లో అదేందో కానీ అమనాబూతులు తిట్టుకుంటున్నారు. అక్కడ మంత్రి పదవి కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని అమనాబూతులు తిడితే మంత్రి పదవి వచ్చేస్తుంది. మళ్ళీ ఆదేశించేది ఎవడరా అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం నేను చెప్పేది కాదు, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన నాయకులు అనేక మంది, వసంత కృష్ణప్రసాద్ గారి దగ్గర నుంచి నిన్న మొన్న బయటకు వచ్చిన రవిచంద్రారెడ్డి వరకు వాళ్ళు చెప్పేది ఏంటి, మేము మాట్లాడిన ప్రతి మాట పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిందే, వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తేనే మేము చదివేం తప్పితే మేము కావాలని చెప్పేసి అన్నది కాదు, మాలో కొంతమంది కావాలని జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మెప్పు పొందాలని చెప్పేసి ఒకటి రెండు పదాలు మా అంతటా మేము మాట్లాడినా సరే మిగిలిన స్క్రిప్ట్ అంతా కూడా పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిందే. అంటే ఎవరిని ఏ విధంగా దూషించాలి, వ్యక్తిగతంగా దూషించాలి, వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొచ్చి ఏ విధంగా కించపరిచి మాట్లాడాలి అని మొత్తం స్క్రిప్ట్ అంతా కూడా పార్టీ ఆఫీస్ నుంచి వచ్చేదని చెప్పేసి అని అనేక మంది నాయకులు చెప్తున్నారు. ముందు ఈ నీతులన్నీ కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెప్పు, మాకు చెప్పమాక. సరే ఇంకా మాట్లాడు.
బీజేపీ కావచ్చు, ఎవ్వరు హద్దు మీరి మాట్లాడినా అది చాలా ప్రమాదానికి దారి తీస్తుందనేది ఒక నిజమైనటువంటి విషయం. నేను ఎందుకు ఈ ప్రస్తావన చేస్తున్నానంటే, ఈ మధ్యకాలంలో ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ AB Venkateswararao గారు చాలా హద్దులు మీరు మాట్లాడుతున్నారు.
గతంలో మీ నాయకులు, మీ కార్యకర్తలు, ఇంకొంతమంది మీ సాక్షి టీవీలో పనిచేసే కొంతమంది పకోడీగాళ్ళు ఆయన ఉద్దేశించి ప్రెస్ మీట్లు పెట్టి ఆయన పైన డెబేట్లు పెట్టి అంతకంటే ఎక్కువ మాట్లాడారు. మీకు ఆ విషయం తెలుసో తెలీదో, ఇవాళ గూగుల్లో కొడితే అలా కొడితే ఇలా వచ్చేస్తాయి. మీరు AB వెంకటేశ్వరరావు గారిని వదిలేలా, అర్థమైందా? ఆయన ఏం హద్దులు మీరిపోయి ఏం మాట్లాడలా. గతంలో మంత్రులు మాట్లాడిన భాష ఏదైతే ఉందో, అంటే మీరు 5 ఏళ్ళు పరిపాలించారు కదా, అప్పుడు అసెంబ్లీలో జోగి రమేష్ మాట్లాడిన మాటలు విన్నావా లేదో నువ్వు? కొడాలి నాని మాట్లాడాడు, నువ్వు కూడా మాట్లాడు. స్పీకర్గా ఉండి తమ్మినేని సీతారాం కూడా మాట్లాడాడు అదే భాష. మీరు అధికారంలో ఉండి అధికార భాషగా వాడిన భాష ఆయన వాడితే ఇవాళ మీకు గుచ్చుకుందా? అంతకు పదింతలు AB వెంకటేశ్వరరావు గారిని మీరు అంతకు పదింతలు ఎక్కువ తిట్టారు మీరు. అయ్యి ఇక్కడ మేము చెప్పలేమేమో కానీ నువ్వు వినిపించగలిగావు ఆయన ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా అన్నాడని చెప్పేసి అని. మీరు మాట్లాడిన మాటలు, మీ కార్యకర్తల చేత మాట్లాడిపించిన మాటలు ఇక్కడ మేము వినిపించలేము. అంత దారుణాది దారుణంగా తిట్టించారు. వాళ్ళు తిట్టలా, మీరు తిట్టించారు. ఆ నొప్పి అందరికీ ఉంటుంది. ఇవాళ వచ్చి సొద్దపోస మాటలు చెప్తున్నాడు. రాజకీయాల్లో వ్యక్తిగత దోషాలు ఉండకూడదు. మరి మీరు తిట్టేసినప్పుడు ఇవాళ కూడా చెప్పుకుంటా కదా, నేను చంద్రబాబు నాయుడు గారిని అలా అనేసానని చెప్పేసి అని. అందుకే కదా మనకు 11 వచ్చినాయి. ఇవాళ వచ్చాక నీతులు చెప్తున్నాడు.
ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే సభ్య సమాజం తల దించుకునే విధంగా మాట్లాడుతున్నారు.
అబ్బే,
ముఖ్యమంత్రి గారిని ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
ముఖ్యమంత్రి గారిని కాదు, మాజీ ముఖ్యమంత్రిని.
30వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు. అదే రోజు రాత్రి వాడు ఇచ్చిన రెండో జీవో నా ట్రాన్స్ఫర్ చేశాడు, కానీ పోస్టింగ్ ఇవ్వడు. సో 8 నెలల పాటు పోస్టింగ్ లేదు, జీతం లేదు.
సరే, బ్యాంకులో ఎంతో కొంత సేవింగ్స్ ఉంటాయి కాబట్టి నడిచిపోయింది. అప్పటికి కూడా నేనేం కొట్లాడలా, నేనేమి ఎవరితోనూ కొట్లాడలా. జనవరి 6వ తారీఖున, 2020 సంవత్సరం జనవరి 6వ తారీఖున, బాబు నాకు పోస్టింగ్ ఇవ్వండి, ఇవ్వకపోతే కనీసం జీతం అన్న ఇవ్వండి అని చెప్పి ఒక లెటర్ పెట్టా, ఒక పారాగ్రాఫ్తో 4 వాక్యాల్లో. ఏం స్పందన లేదు. సరేలే, కొత్త సంవత్సరం పండుగలో ఉన్నారు, తర్వాత సంక్రాంతి గొడవల్లో ఉన్నారు అని ఒక 20 రోజులు ఆగి మళ్ళా 28వ తారీఖున మళ్ళా ఒక రిమైండర్ పెట్టా. అంతవరకే, నేను ఏమి కొట్లాడలా ఎవరితోనూ. వారం రోజులు తిరగకుండా సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెట్టారు. ఇది ఒక పక్కన నలుగుతూ ఉండగా బయట రాజకీయ వాతావరణంలో చూసాం మనందరం. ఒక తుచ్చుడు, వాడు కుర్చీలో కూర్చునే కుర్చీ కాలి గోటికి కూడా సరిపోని తుచ్చుడు చీఫ్ మినిస్టర్ చైర్లో కూర్చున్న వెధవా ఒక లేనిపోని నింద వేయడమే కాకుండా నేను ఏ విలువల కోసం అయితే కట్టుబడి 30 సంవత్సరాలు ఉద్యోగం చేశానో ఆ విలువల్ని టార్గెట్ చేశాడు.
ఇంత దారుణంగా మాట్లాడతారా?
అది మాట్లాడు మాట్లాడు.
ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవటం అంటే చిన్న విషయమా? ఎంత ప్రజాబలం ఉంటే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటారు. ఆ ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వారిని వెధవని, సన్నాసని, వాడని, వీడని మాట్లాడడం that a IPS officer.
అబ్బా అబ్బా అబ్బా, మీరు ఎలాంటి పదాలు అస్సలు మాట్లాడకూడదు, అర్థమైందా? గతంలో జగన్మోహన్ రెడ్డి తిట్టించాడురా, తిట్టాడు, తిట్టించాడు, దానికి ప్రతిఫలంగా ఇవాళ కాస్తున్నాడు అనుకోవాలి తప్పితే జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు కదా అని చెప్పేసి అయ్యో పాపం అని చెప్పేసి అనుకో అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తిట్టించాడు, ఎన్ని రకాలుగా మాట్లాడారు మీ మంత్రులు, అది అసలు భాష ఏంటయ్యా అసలు? ఇంకా AB వెంకటేశ్వరరావు గారు వెధవ అని చెప్పేసి అని ఆగిపోయారు. ఆయన ప్రత్యేకించి పేరు ప్రస్తావించలా, బయట రాజకీయ పరంగా అని చెప్పేసి అని మాట్లాడాడు తప్పితే అయినా పలానా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎక్కడ పేరు ప్రస్తావించలా. సరే, మీరు అనువాదం చేసుకున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఆయన కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డినే వెధవ అని చెప్పేసి అని అన్నాడు అని మీరు నిర్ధారించేసుకున్నారు, అది మీకు సంబంధించిన వ్యవహారం అది. మరి మీ మంత్రులు మాట్లాడినప్పుడు మీరు అధికార భాషగా ఉపయోగించారు కదా. ఎవడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు మాట్లాడినా, ఏ మంత్రి మాట్లాడినా కనీసం అందులో 4-5 బూతులు లేకుండా ఆ ప్రెస్ మీట్ ముగియదు కదా. రోజా మాట్లాడినా, కొడాలి నాని మాట్లాడినా, ఆ జోగి రమేష్ మాట్లాడినా, ఆడైతే మరీ ఘోరాది ఘోరంగా మాట్లాడి కూడా జోగి రమేష్ అయితే మామూలు మాటలా, అందరినీ బూతులు తిట్టడమే కదా. ఏ రోజు ఏమైనా తక్కువ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో సంబోధిస్తూ వాడని వీడని రకరకాలుగా మాట్లాడలేదా? ఆ లక్ష్మీ పార్వతి చేత లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టట్లేదా?
మీ కార్యకర్తల చేత, మహిళా కార్యకర్తలు కానీ లేదంటే మామూలు కార్యకర్తలైనా సరే ఎవడైనా సరే వాడు వాళ్ళ చేత బూతులు తిట్టించలేదా? ఇవాళ వచ్చి మీకు నొప్పి తగిలేసిందా? పేరు ప్రస్తావించుకుంటా అంటేనే మీకు ఎంత బాధ కలిగితే డైరెక్ట్గా పేరు ప్రస్తావించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పేరు ప్రస్తావించి పచ్చి బూతులు మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎంత బాధ కలుగుతుంది? ఏ ఆ రోజు ఖండించలేదే మనం? ఆ రోజు ఎదవ ఉపన్యాసాలని ఆ రోజు చెప్పలేదే మనం? ఆ రోజు చెప్పరండి. ఆ రోజు వీళ్ళు మాట్లాడరు, మాట్లాడే సాహసం చేయలేరు. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి బయటికి గంటేస్తాడు మెడ పట్టుకొని. వాళ్ళ పాలసీ ఏంటంటే ఎవరు మాట్లాడినా సరే వాళ్ళపైన వ్యక్తిగతంగా అమ్మనా బూతులు తిట్టేస్తే భయపడిపోతారు, వాళ్ళ కుటుంబ సభ్యులను బూతులు తిట్టించేస్తే భయపడిపోతారు, మళ్ళీ మాట్లాడరు, మాట్లాడలేరు, మాట్లాడే సాహసం చేయరు అని ఒక పథకం వేసుకున్నారు. అందుకే కదా అందరికీ స్క్రిప్ట్ ఇచ్చి బూతులు తిట్టించేసింది. ఇవాళ వచ్చి మనం ఎదవ ఉపన్యాసాలు ఇవ్వకూడదు. మీరు AB వెంకటేశ్వర గారిని ఉద్దేశించి మీ కార్యకర్తలు మీ నాయకులు మాట్లాడిన మాటలు ఇవాళగా ఉన్నాయి సోషల్ మీడియాలో. సాక్షిలో ప్రత్యేకంగా డిబేట్లు పెట్టించి మరీ వ్యక్తిగతంగా కించపరిచేవారు గుర్తుందా మీకు? లేనిపోని ఆరోపణలు. తప్పు చేస్తుంటే వేరే, తప్పు చేయకుండా ఆరోపణలు చెప్తే ఎవరికైనా అలాగే కాలుతుంది. కాబట్టి ఈ ఎదవ ఉపన్యాసాలు ఎవరికైనా చెప్పుకోగానే అంబటి రాంబాబు వ్యక్తిగతంగా దూషించడం, దాన్ని ఖండిస్తున్నాం అనేది మీకు కానీ మీ పార్టీ నాయకులకు కానీ వర్తించదు.